ఇట్లా ఇట్లా పోయినప్పుడు చూస్తావు, ఇట్లా పోయినప్పుడు చూస్తావు.
అట్లనే కాదు.
లేదా ఎప్పుడన్నా?
షాపు వీళ్ళని జమ్మాలిగ్గుతున్నాడు.
డే,
సరిపోయి పొద్దు. ఇంకొకసారి మంచలకల్లా చూసినా తొక్కుదా మా దమ్మల మీద కేసు ఇట్లే.
ఊరికైపోతున్నా. ఎత్తుకొని పోతా.
అవ్వల్లా ఇవ్వలే పనులు చేసినావో.
ఆ. నువ్వు
విడిచిపెట్టదంటూ లే, నీకంటే ఫిసికేస్తాము ఏమనుకున్నావు?
హాయ్ బ్రో, 2000కి ఐఫోన్ 13 కావాలా? అయితే ఈ వీడియో సేవ్ చేసుకో. ఫంకీ జోన్ లో 2000 బిల్ చేసిన వాళ్ళకి ఒక లక్కీ కూపన్ ఇస్తున్నారు. ఈ కూపన్ లో మీ నేమ్, ఫోన్ నెంబర్, అడ్రస్ అన్ని ఉంటాయి. ఈ కూపన్ ని తీసుకొని ఈ బౌల్లోకి వేస్తారు. ఈ బౌల్లో కూపన్ ఎప్పుడు తీస్తారంటే అక్టోబర్ 3rd న డ్రా చేస్తారు. ఆ డ్రాలో మీ నేమ్ లక్కీ పర్సన్ అయింటే మీకు ఐఫోన్ 13 గెలుచుకునే అవకాశం. చికేల్.
రండిరా రండి, ఓన్లీ 2000 బిల్లేరా.
మేము కూడా 4000 బిల్ చేసాము, మాకే రెండు కూపన్స్ ఇచ్చారు. చూద్దాం, మేము గెలుచుకుంటామేమో ఐఫోన్ 13.